Welcome to R T V. నేను మీ గయాజ్ని. తెలంగాణలో బర్రెలక్క తరహాలోనే ఆంధ్రప్రదేశ్లో రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఉదయగిరి నియోజకవర్గంలోని నందిపాడు గ్రామం చెందిన కుంకు బాలాజీ కూడా ఎన్నికల బరిలోకి దిగుతున్నారు. ప్రస్తుతం బాలాజీ ఒక సామాన్య కుటుంబంలో జరిగి సోడా బండి నడుపుకుంటూ జీవనం సాగిస్తుంటాడు. ప్రస్తుతం మనం చూస్తున్నాము, అతను సోడా బండి మీద కూడా స్వార్థం లేని మానవుడు, దేవునితో సమానుడు అనే ఈ కొన్ని ఇది చేయడం జరిగింది. ప్రస్తుతం బాలాజీ మనతో ఉన్నారు. బాలాజీతో మాట్లాడు. చెప్పండి బాలాజీ, అసలు ఎందుకు ఎన్నికల బరిలో దిగాలని ఐడియా వచ్చింది?
సామాన్యుడు కూడా సేవ చేయగలడు. అచ్చం రాజకీయ నాయకులే కాదు, సామాన్య పేదలు కూడా అద్భుతమైన సేవలు చేస్తారు. ఎందుకంటే స్వార్థం లేనివాడు దేవుడితో సమానం. మనం చోడాబండి చేస్తూ ఎంతోమంది యాచకులకి, మత్స్యం తెలియని వాళ్ళకి, కళ్ళు లేని వాళ్ళకి, అందులకి ఎంతోమందికి పది సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నాను, పదేళ్ళ నుంచి సేవ చేస్తున్నాను. మూడు వేల రూపాయలు సంపాదిస్తే మూడు వేల రూపాయలు, రెండు వేల రూపాయలు ఇంటికి ఇచ్చి వెయ్యి రూపాయలు అన్నదాన కార్యక్రమానికి నా స్వధర్మాన్ని చూసుకుంటూ పేదలకి సహాయం చేసేవాడిని. ఎక్కడ కూడా నేను ఫోన్పే కానీ, ఎక్కడ వాట్సాప్లో కానీ, ఎక్కడ కూడా ఎక్కడ ఎవరు పెట్టుకోను, నా మనసు నేనే సేవ చేసుకుంటూ నేను ఆనందపడేవాడిని.
బాలాజీ, మీ సొంతూరు ఏ ఊరు? అసలు నీకు ఈ ఎన్నికల్లో పోటీ చేయాలని అసలు ఈ సేవా దృక్పథం ఎలా వచ్చింది?
మా తండ్రి గారు మానవత దృక్పథవాది, సేవా కార్యక్రమాలు కుల మతాలకు అతీతంగా సేవ చేసేవాడు. ఆయన వీరబ్రహ్మేంద్ర స్వామి వారి పరమభక్తుడు. అదేవిధంగా నేను కూడా కుల మత అతీతంగా నా మా నాయన ఉన్నింది. ఆయన తినకపోయినా కూడా ఆయన దగ్గర ఆయన తిని ఆయన తినకపోయినా కూడా ఆయన తీసుకొని పోయి ఆయన మార్చుకొని ఎంతోమంది పేదలకి ఆకలి తీర్చాడు. ఆ యొక్క తండ్రి గారి గుణము నాకు వచ్చింది. ఎవరైతే మనం లేకపోయినా పర్వాలేదు, ఎదుటి వారికి ఆకలి తీర్చాలి, అదే మానవత్వం అని చెప్పి చిన్నప్పటి నుంచి నా యొక్క భావం నాలో ఏర్పడింది సార్. అదేవిధంగా కుల మత అతీతంగా సేవ చేసుకుంటూ ముందుకెళ్తున్నా. తర్వాత మా నాయన చనిపోవడంతో, కారు యాక్సిడెంట్ చనిపోవడంతో సోడా బేలర్ పని పని చేశాను. బేలర్ పని అంటే సిమెంట్ పని. చిన్నప్పుడే మా నాయన, అప్పుడు నాకు పది సంవత్సరాలు, తండ్రిని పోగొట్టుకున్నా. అప్పట్లోనే నాకు చదువు అవ్వలేదు. తెల్లవారుజామున నాలుగు గంటలకు బేలర్ పనికి పోతే బొచ్చు మోస్తే ఇదంతా ఇంటిదంతా ఊడిపోయేది. ఒకసారి ఆకలికి తట్టుకోలేకపోయేది. కంకర కూరలో పనిచేశాను, చేతులు కూడా బొబ్బలు వచ్చేసి రక్తం కారేది. కానీ ధర్మంగా, నీతి నిజాయితీగా నేను ఏదో ఒక రోజున పది మందికి సహాయం చేయాలని చెప్పేసి చిన్నప్పటి నుంచి.
మీ అసలు ఈ సేవా కార్యక్రమాలు ఎక్కడి నుంచి స్టార్ట్ చేశారు మీరు?
ఒకరోజు మా నాయన చనిపోయిన తర్వాత అంటే నాకు ఇంక ఏం లేదు, అమ్మ ఒంటరి అయిపోయింది, నేను ఎట్లా కూడా కూలి నాలుగు పనిచేసి బతకాల, నా కడుపు మా ఇంట్లో వాళ్ళకి నాకన్నా పెట్టుకోవాలని చెప్పేసి అక్కడి నుంచి కంకరగోళ్ళ దుమ్ము దుల్లో అంటే మూతు గొడ్డ కట్టుకొని కంకరగోళ్ళలో పనిచేసేది. అక్కడి నుంచి అంత బంధువులందరూ కూడా, స్నేహితులందరూ కూడా డబ్బులు ఉంటాయి కదా ఈ రోజుల్లో, డబ్బులు లేకపోతే కొంచెం దూరంగా పెడతారు కదా, అలాంటిది కొంచెం ఎన్నోసారి ఆకలి కోసము అలమటించాను సార్. ఆకలి ఎట్లంటే మనము అంత రాయల్టీగా బతికి పది మందికి అన్నం పెట్టేవాళ్ళము. తండ్రిని కోల్పోయినప్పుడు ఆ బాధ ఎలా ఉంటుందో అది అది చెప్పేది కదా, అది వర్ణాతీతం. పది సంవత్సరాల వయసులోనే అది చాలా కూడు. ఎవరన్నా ఎవరన్నా ఒక లడ్డు ముద్దుకి ఇచ్చినా కూడా అదొక ఆనందపడేది.
ఉమ్. ఓకే
అది చెప్పేసి చెప్పేసింది కదా సార్. అది అదే
ఓకే ఓకే పోతే తర్వాత మీరు ఈ ఉదయగిరి అడవుల్లో గోవులను కూడా బాంబులు పెట్టి చంపడము, ఉచ్చులేసి బిగించి చంపడం ఇలాంటివి కూడా అడ్డుకున్నారంట. అది ఎట్లా, ఏం
సార్ ఒక చిన్న మాట సార్. ఆవులు, అడవి ఆవుల్ని కరెంట్ లెవెన్ కేబుల్ పెట్టి మెయిన్ రోడ్డు లాగి ఉచ్చులేసి చంపుతుంటే మేము ప్రాణాలు తెగించి అడవులోకి వెళ్ళి కూడా పోలీసులకు కూడా చెప్పినాం, పలానా అడవులలో కూడా ఇటు ఉచ్చులేస్తున్నారు సార్. బతుకుండగానే నాటు బొమ్మలు పెట్టడం, కాంటీలు పెట్టడం, చంపడం, ఆ ఘోరం చూడలేక గోవులను రక్షించడానికి రాజకీయ నాయకులు మార్పు రావాలా అని చెప్పేసి. గోవు ఏంటంటే సార్, గోవు పాలు తాగితే క్యాన్సర్ నయమవుతుంది సార్. గోవు పాలు చాలా శ్రేష్టమైంది. గేదె పాలు మందం, గేదె పాలు తాగితే నీకు ఉద్యోగం ఉండదు, తెలివితేటలు ఉండవు సార్. గోపాలుకి ఏంటంటే ఉద్యోగం కానీ మనం అనుకున్న కోరిక నెరవేరుతుంది. గోపాలు అంత శ్రేష్టమైంది సార్. ఇది ఏంటంటే దక్షిణ భారతదేశం వచ్చిన దానికి గోవులేమో మర్చిపోయారు సార్. గోవు పాలు బాగా పిత్తుకుంటారు. ఎంత ఎంత స్వార్థం అంటే కొత్త ఇల్లు కొనుక్కొని కట్టుకుంటే ఆడేమో గోవు గో గోవు కావాలా, ఏదైనా ఆరోగ్యం బాగాలేకపోతే ఆవు పాలు కావాలా, ఏదన్నా మరి క్యాన్సర్ వస్తే ఆవు మూత్రం కావాలా, అన్ని విధాలుగా వాడుకొని లాస్ట్కి ఆవుని అమ్మేది ఇక్కడ.
ఇప్పుడు ఇప్పుడు మీరు ఎన్ అసలు ఉదయగిరి నుంచి ఎందుకు పోటీ చేయాలనుకుంటున్నారు? అంటే మీరు చూస్తే సోడా బండి, ధనవంతులు అటువైపు ఎలా మీరు సాధ్యం?
సార్ నాకాడ ఒక రూపాయి లేదు సార్. ఏ రోజుకి ఆ రోజు కూలీకి పోవాలా, బతకాలా. రాజకీయ రాజకీయ నాయకులలో రాజకీయ నాయకులలో మార్పు రావాలని. ఎందుకంటే సార్ నాకు అర్థం కాలేదు, డబ్బున్నకి టికెట్ ఇవ్వడం సార్, పేదోళ్ళు కదా గుర్తించాల్సింది. డబ్బున్న కొట్టేసి రాజకీయ నాయకులు వాళ్ళకే టికెట్ ఇచ్చుకుంటే పోతే వాళ్ళ తరతరాల ఆస్తులు కాపాడు కాపాడుకోవడానికి వాళ్ళు ఎమ్మెల్యే టికెట్లు ఇస్తా ఉన్నారు. పేదోడికి ఒక్కొక్కసారి అవకాశం ఇస్తే ఎలా చూపి ఎలా ఉంటుందో చూపి చూపిస్తారు కదా. ఒక డబ్బులు లేనోడు ఒక పేదోడే ఈ విధంగా అద్భుతమైన సేవలు చేస్తుంటే ఇంకా ఎమ్మెల్యే టికెట్ అభ్యర్థిగా ప్రకటిస్తే ప్రజల మధ్యలో ఉండాలి సార్. పేదవాడి ఆకలి తీర్చాలి. ఈ రోజు ఇవి లేదంటే ఎంతసేపటికి కూడా వాళ్ళ తరతరాల ఆస్తులు కాపాడుకుంటూ వాళ్ళకే టికెట్లు ఇస్తుంటే ఇంకా పేదోడు ఇంకా పేదోడు రావాలా?
ఇప్పుడు ప్రధాని మోదీ కూడా టీ అమ్ముకుంటానే పైకి వచ్చారు, అదే తరహాలో మీరు కూడా పైకి రావాలనే రాజకీయాల్లో.
అవును సార్. సార్ రాజకీయం అనేది అది ఎలా ఉంటుందంటే మోసము, అబద్ధాలు, దగ. రాజకీయం అనేది కాదు సార్, ధర్మం రక్ష రక్షత. నువ్వు ధర్మంగా ఉండు, నువ్వు ధర్మాన్ని రక్షించు, ధర్మం నిన్ను కాపాడుతుంది. రాజకీయం అనేది అబద్ధం ఆడకూడదు, మోసం చేయకూడదు, కుల మతాలకు అతీతంగా అందరికీ ఆకలి తీర్చాలా, పేదవాడికి ఆకలి తీర్చాలా. పేదవాడి రోజు కూటి కూటి లేక అల్లాడిపోతా ఉన్నారు. డబ్బులు ఇచ్చి మద్యం వైపు మళ్లించింది ఈ రాజకీయ నాయకులు, పక్కదారులు మళ్లించింది ఈ రాజకీయ నాయకులు, డబ్బు అలవాటు నేర్పించింది ఈ రాజకీయ నాయకులు. ఈరోజు వీళ్ళు నీతులు చెప్తుంటే నాకు నవ్వొస్తాం సార్. పేదోడు పోటీ చేయకూడదు సార్.
పేదోడు పోటీ చేయకూడదా? పేదోడు వస్తే ధర్మం బతుకుతుంది సార్. ఈరోజు ఎవరికి కావాలి సార్? మనకు ఎంత కావాలి సార్? ఒక మనిషి బతికేదానికి ఎంత కావాలి సార్? మినిమం అంటే మహా అంటే ఐదు లక్షలు. ఈ వేల కోట్లు ఏంది, ఈ లక్షల కోట్లు ఏంది, ఈ డబ్బు అంతా ఏంది? ఈరోజు పేదవాడు కరెంటు బిల్లు కట్టుకోలేక, కూడు లేక, నీళ్ళు లేక, చెప్పుకోలేక, బియ్యం రేట్లు, గ్యాస్ మొత్తం అన్ని రేట్లు పెరిగిపోయి సామాన్యుడు అల్లకొల్లంగా మంచాన పడిపోతున్నారు సార్. ఇక్కడ డబ్బున్న కోటేశ్వర్లు వాళ్ళు మాత్రమే ఇక్కడ బాగుపడుతున్నారు సార్. వాళ్ళ ఆస్తులు కాపాడడానికి కాపాడుకున్నానికి మాత్రమే టికెట్ ఎంతైనా పెట్టి కొన్ని గెలుస్తున్నారు సార్.
మీరు ఏ పార్టీ నుంచి పోటీ చేస్తారు?
సార్ yuga tulasi party అని ఆయన దాదాపుగా ఒక వెయ్యి గోవులు దాకా ఉన్నాయి సార్. పాపం ఆయన వెయ్యి గోవులకి మేత లేక, ఆ వెయ్యి గోవులు గోశాల చేస్తూ పాపం గ్రాస్ అందించలేక పాపం ఆయన గోవులు ఆయన హైదరాబాద్లో ఉంటాడు సార్.
ఎక్కడ ఎక్కడ
ఆయన మన సేవలు గుర్తించి మన సేవలు గుర్తించేసి ఈ యొక్క నువ్వు నిలబడాలా అంటే అన్న నేను నా వల్ల కాదన్నా, నాకు అక్కడ తినడానికి తిండే కూడా లేదు, నేనేం పోటీ చేస్తానన్నా, రూపాయలు లేదు, మనము ఈ ఈ డబ్బున్న వాళ్ళ ముందర మనం బతకడం కష్టమన్నా అని తొక్కేస్తాం, మనం రానిరన్నా అంటే లేదు నువ్వు ఇలాంటి వాడు రావాలా సమాజానికి, ఇలాంటి వాడు చాలా అవసరం బాలాజీ, అది ముళ్ళును ముళ్ళుతోనే తీద్దామంటున్నాడు. ముళ్ళు ముళ్ళు అంటే రాజకీయం, ముళ్ళును ముళ్ళుతో తీద్దాం, అది రాజకీయంతోనే మనం ముళ్ళు తీద్దామని చెప్పేసి ఈ విధంగా ఒక రాజకీయంగా కోణంగా ఏదైతే ఇప్పుడు రాజకీయ నాయకులు డబ్బుందని నేను అహంకారంతో వెరుగుతున్న వాళ్ళకి ఈ విధంగా గుణపాఠంగా మనం చెప్పాలా, రావాలా, ప్రతి పేదవాడు పోటీ చేయాలా, చెయ్యండి, పోటీ చేయాలా, పేద మనం పేదల పక్కన నిలబడదాం అనేది ఒక ఒక ధర్మ యుద్ధంలాగా ముందుకు ఈరోజు నన్ను ప్రకటించడం జరిగింది సార్.
రోజుకి ఎంత సంపాదిస్తారు? ఇంట్లో ఎంత ఇస్తారు? సేవకు ఎంత ఖర్చు పెడతారు మీరు?
సార్ ఒకప్పుడు రోజుకు సోడా బండి ఉదయం తొమ్మిది గంటలకు పోతే రాత్రి పదకొండు పదికి వచ్చాను సార్. అప్పుడు మూడు వేల రూపాయలు సంపాదిస్తే ఇంట్లో రెండు వేలు ఇచ్చేవాడిని సార్. రెండు వేలు ఇచ్చేవాడిని, వెయ్యి రూపాయలు అన్నదాన కార్యక్రమం చేసేవాడిని సార్. కుక్కలకి బిస్కెట్లు, ఆవులకి, తర్వాత ఈ వికలాంగులకి, కళ్ళు లేని వాళ్ళకి, వృద్ధులకి, రోడ్డు ముందు ఉన్న వాళ్ళకి వాళ్ళందరికీ అన్న అన్నదానం చేస్తుంటాను సార్. ఈ నాలుగు సంవత్సరాల్లో పూర్తిగా డల్ అయిపోయింది సార్ వ్యాపారం సార్. రాష్ట్ర ప్రభుత్వం అది ఎలా, అది నిరంకుశ ధోరణి, అది ఏమంటున్నాడు సార్, భస్మాసుడు తల మీద చేతి పెడితే అంటే ప్రజలు ఒకసారి అవకాశం ఇచ్చారు, వీరు వాళ్ళ కర్మకు వాళ్ళే కర్మసిద్ధం అనిపిస్తున్నారు సార్. అంటే ఎవరి కర్మకు వాళ్ళే బాధ్యులు.
అంటే ఇవన్నీ మీరేనా ఇది చేసుకుంది?
నేనే సార్.
ఏంటది?
మరొకరి మెప్పు కోసం చేసే పనులు భగవంతునికి చేరు.
చుట్టూ ఏం పెట్టారు అట్నే?
ఇక్కడ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి సోడా. ఇక్కడ వచ్చేసి స్వార్థం లేని మానవుడు దేవునితో సమానుడు.
ఏంటి
స్వార్థం లేని మానవుడు దేవునితో సమానుడు.
లేని? Okay okay.
అంటే మనం చేసే పని నిస్వార్థమైన సేవ చేయాలి, ఆశించి ఆశించకుండా సేవ చేయాలి. ఇప్పుడు ఎవరో రాజకీయ నాయకులు మెప్పు వాళ్ళ మెప్పుల కోసము వీళ్ళు సేవలు చేసి వాళ్ళ దగ్గర టికెట్లు పొందడము ఇదంతా ఇదంతా పబ్లిక్ షో, అది ఉండకూడదని మా నిర్ణయం
అంటే ఎక్కువగా ఉదయగిరి నియోజకవర్గం నుంచి ఈ వలసలు వెళ్ళి ఇలాంటి సోడా బండ్లు ఎక్కువ.
సార్. అక్కడ ముఖ్యంగా నీళ్లు లేవు సార్, మెట్ట ప్రాంతం, అడవి ప్రాంతం అది. ఆ మెట్ట అడవి ప్రాంతంలో ఏ ఒక్క రాజకీయ నాయకుడు మాకు డ్యాములు లేవు, భూమి మొత్తం ఎర్రమట్టి నేల భూమి, బంగారు పండే భూమి, ఎవడు పట్టించుకోలేదు సార్. మా మా యొక్క ఉదయగిరి ప్రాంతాన్ని ఏ ఒక్క రాజకీయ నాయకుడు పట్టించుకోలేదు సార్. గతంలో వెంకయ్యనాయుడు పోటీ చేశాడు, ఆయన పార్టీకి ఆయన మేమందరూ ఆయన పెద్దోళ్ళ కాలంలో ఆయన గెలిపించారు. ఆయన లాస్ట్కి ఆయన మర్చిపోయాడు. ఉదయగిరి ఉదయగిరి లేకపోతే ఆయన ఈరోజు లేడు సార్. ఆయన ఉదయగిరికి ఆయనకి అన్నం పెట్టిన ఊరది, అలాంటి ఉదయగిరిని మర్చిపోయాడు సార్. ఉదయగిరి అనేది ప్రపంచ చరిత్రలో కూడా చరిత్ర ఉంది సార్, రాజు కాలంలో సార్ అది సార్.
అవును అవును అవును.
అలాంటి ఉదయగిరి మెట్ట ప్రాంతంలో ఈరోజు ఎంతోమంది ఆకలికి అలమటిస్తూ కిడ్నీలు ఫెయిల్ అయిపోతూ, నీళ్లు లేక పంట పండక, గోవులు కోరింగ్ వాటర్ ఒకటి, పంట పండక నీళ్లు లేక గోవులు గేదెలు వలసలు పోయి ఈరోజు పట్టణం పట్టణాలకు వెళ్ళిపోతా ఉన్నారు సార్.
క్లోరిన్ వాటర్ ఇక్కడంతా.
చాలామంది చనిపోతున్నారు సార్. డయాలసిస్ పేషెంట్ నా సొంత తమ్ముడే సార్, చావుబతులు కొట్టుమిట్లాడుతూ ఉన్నారు సార్. కిడ్నీ ఫెయిల్ అయిపోయినాయి సార్. కిడ్నీ ఫెయిల్ అయిపోయి ఒకటే కిడ్నీ ఉంది సార్, అది కూడా ఫెయిల్ అయిపోయింది. మూడు సంవత్సరాల నుంచి ప్రాణంతో పోరాడుతున్నాం సార్. రోజుకి మూడు వేల రూపాయలు కావాలి సార్. ఈ ప్రభుత్వం వచ్చి కానీ కనీసం నెలకు పింఛను పదివేలు ఇస్తారు సార్. నెలకు ప పదకొండు ప్యాకెట్లు కావాలి సార్. ఈ పక్క చేశారు, ఈ పక్క చేశారు, చేసి చేసి లాస్ట్కి బొడ్డు బొడ్డుకు ప్యాకెట్ సార్, ఒక ప్యాకెట్ పదహారు వందలు సార్. రోజు మూడు ప్యాకెట్లు కావాలి సార్. ఎక్కడ
ఒకవేళ ఉదయగిరి నియోజకవర్గ ప్రజలు మిమ్మల్ని గెలిపించుకుంటే ఎమ్మెల్యేగా మీరు అక్కడ ఏం చేస్తారు?
సార్? సార్ నాకు వచ్చిన జీతాన్ని ప్రజలకు అంకితం సార్. రూపాయి ఎక్కడో ఒక రూపాయి ఏదైతే ఎన్టీ రామారావు గారు రూపాయి తీసుకొని పనిచేసిందో ఆ విధంగా చేస్తాను సార్. మనకెందుకు సార్, ప్రజల కోసం వాళ్ళు ట్వంటీ ఫోర్గా అందుబాటులో ఉంటాను సార్. ట్వంటీ ఫోర్ సేవ చేస్తాను సార్.
మీ మీ జీవన ఉపాధి ఎట్లా?
నా ఈరోజు సోడా బండి సార్, ఇది మాత్రం మరవను సార్. నేను చచ్చిపోయేంత నా ప్రాణం ఊపిరినంత వరకు నా వృత్తి మాత్రం వదిలిపెట్టాను సార్. నాకు కథ చొక్కాలు, బిల్డప్లు, షోలు నచ్చదు సార్. ఈ మామూలుగా సాదాసీదాగా ఉంటాను సార్. డబ్బులు ఈరోజు ఉంటే రేపు పోతాయి సార్. ఇవన్నీ శాశ్వతం కాదు సార్. మన సేవే భగవంతుని సేవ, మానవత్వమే దేవాలయం.
ఇది పరిస్థితి. ఉదయగిరి నియోజకవర్గంలోని నందిపాడు గ్రామానికి చెందిన బాలాజీ సోడా బండి నడుపుకొని జీవనం సాగిస్తుంటాడు. అయితే అదేవిధంగా ప్రజాసేవ కూడా చేస్తూ కాలం వెలుబుచ్చుతుంటాడు. యుగ తులసి పార్టీ అంటే తెలంగాణకి చెందిన వాళ్ళ ఆ పార్టీ ద్వారా ఉదయగిరి నుంచి పోటీ చేస్తున్నాడు. అదేవిధంగా గతంలో తెలంగాణలో బర్రెలక్క తరహాలోనే ఆంధ్రప్రదేశ్లో తాను ఖచ్చితంగా ఉదయగిరి నుంచి పోటీ చేసి గెలుపొందుతానని కూడా ఆశాభావం వ్యక్తపరుస్తున్నారు.
చిన్న ఒక మాట సార్, ఈరోజు ఒకటి బాధాసం సార్. ఓటు గో ఓటు వేసి గోమాతను రక్షించండి, గోవును కాపాడమని ఇంటి నుండి వెళ్తుంటే నాకు ఐదు వేలు ఇస్తావా, మూడు వేలు ఇస్తావా, కోట మంది ఇస్తావా, బిర్యానీ ఇస్తావా అన్నారు సార్. అది చాలా బాధాసం సార్ గుండెగా. ఈరోజు రాజకీయ నాయకులు అసలు పక్కదారులు మళ్ళించింది ఈ రాజకీయ నాయకులు సార్. ఈరోజు నాకు అక్కడ ఏం లేదు సార్. ఈరోజు నేను నేను ఈరోజు అదే ముందు ఇంటి ప్రచారం పోతుంటే సమాజం ఆ విధంగా తయారైపోయింది సార్. రాజకీయ నాయకులు మార్పు రావాలా, చైతన్యం రావాలని చెప్పేసి గోమాత జాతీయ ప్రాణిగా ప్రకటించాలని చెప్పేసి ఈ యొక్క ధర్మయుద్ధంగా ముందుకెళ్తున్నాను సార్. అడుగడుగున అవమానాలు, బాధలు ఎక్కువ ఉన్నాయి సార్. చాలా బాధేస్తుంది సార్. ఇది మళ్ళీ ఐటీకి ఐదు వేలు అయింది సార్. మరి గో ఆవు పాలు తాగి ఆవుకు ఒక ఓటు ఏంటంటే ఈరోజు
బాలాజీ, ఒకటి వైఎస్ఆర్సీపీ నుంచి Mekapati Chandrasekhar Reddy, Mekapati కుటుంబం అంటే గతంలో మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి ఎమ్మెల్యేగా నాలుగు సార్లు చేశారు, మేకపాటి రాజమోహన్ రెడ్డి చేశారు, ఇప్పుడు వాళ్ళ తమ్ముడు మేకపాటి రాజగోపాల్ రెడ్డి.
Sir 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 sir
అటు తెలుగుదేశం పార్టీ నుంచి కాకర్ల సురేష్ ఎన్ఆర్ఐ, మొత్తం ఇద్దరు పెద్ద కోట్ల రూపాయలు, వందల కోట్లు డబ్బు గల వాళ్ళు.
sir
వాళ్ళ మధ్యలో మీరు ఎట్లా సాధ్యమవుద్ది నిలబడ్డారు?
సార్ ఒకటి నాకు అండదండలు వీరబ్రహ్మేంద్ర స్వామి వారు, వెంకటేశ్వర స్వామి వారు, దేవుణ్ణి నమ్ముకున్న ప్రజలలో ఒకటి ఉంది సార్. అసలు ఈ కుంకుబల ఎవరు, ఇది ఎందుకు వచ్చాడు ఒకసారి నెమరు వేసుకుంటారు సార్. డబ్బు ఈరోజు ఉంటే సరే పోతుంది, కానీ ఒక మంచి మనిషి, ఒక సేవకుడు, ఒక పేదోడు వచ్చి ఈరోజు ముందుకు వచ్చి మనం కాపాడుతాం. డబ్బున్నోళ్ళు వాళ్ళ ఆస్తులు కాపాడుకున్న దానికి మాత్రమే ఎమ్మెల్యేగా వచ్చారు. కానీ నా దగ్గర కాదు sir, twenty four twenty four సేవ అందుబాటులో ఉంటాం. మన మెట్ట మన మెట్ట ప్రాంతానికి ఏం కావాలా, డ్యాములు కావాలా, నీళ్లు కావాలా, ఇక్కడ ప్రతి ఇంటికి ఆవు అందించాలా, ఈ మెట్ట ప్రాంతంలో ఎర్రమట్టి నెలలో బంగారు పండించాలా, బత్తాయి తోట రావాలా, సెంట్రల్ గవర్నమెంట్తో పోరాటం చేయాలా, లోక్సభలో గట్టిగా నా గొంతును ప్రశ్నించి ఈ యొక్క మెట్ట ప్రాంతానికి మేలు చేయాలని ఒక మహా సంకల్పంతో, ఉక్కు సంకల్పంతో నేను ముందు ముందుకెళ్తున్నాను సార్.
ఇది తెలంగాణలో బర్రెలక్క ఏ విధంగా ఎన్నికల్లో కలకలం సృష్టించిందో అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కుంకు బాలాజీ కూడా ఒక చిన్న సామాన్య కుటుంబంలో సోడా బండి నడుపుకుంటాడు. అతను కూడా ఉదయగిరి నుంచి పోటీ చేస్తాను అని ఒక చర్చ అయితే జరుగుతుంది. తప్పకుండా బాలాజీ ఓట్లేసి గెలిపించుకో గెలిపించాలని కూడా బాలాజీ కోరుకుంటున్నారు. వీడియో జర్నలిస్ట్ ప్రదీప్తో గయాజ్, rtv నెల్లూరు నుంచి.
Thank you sir.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.